ఇప్పుడైతే మనం ప్యూర్ కాటన్ నైటీస్ అయితే చూస్తున్నామండి. కొరియర్ అయినా పంపిస్తారు, షిప్పింగ్ ఛార్జ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. ఇది ఒక ప్యూర్ కాటన్స్ అండి. మనకి సమ్మర్ లో మంచి కాటన్ డ్రెస్సెస్ అయితే చూస్తున్నాము. ఇలా ఉంటుంది. ఏంటంటే మనకి ప్యూర్ కాటన్ వస్తుంది, అందులోనూ ఫ్లోరల్ డిజైన్. మన సంతోషం షాపింగ్ మాల్ లో 3000 ఆపై కొనుగోలు చేసిన వాళ్ళకి మంచి గాంధర్వ పట్టు saree అయితే ఉచితంగా ఇస్తున్నారు. 10,000 రూపాయలు ఆపై కొనుగోలు చేసిన వారికి అష్టైశ్వర్య పట్టు saree అయితే ఉచితంగా ఇస్తున్నారు. అంతేకాదండి, 15,000 ఆపైన కొనుగోలు చేసిన వారికి కంచి బ్రైడల్ పట్టు saree అయితే ఉచితంగా ఇస్తున్నారు. ఇవన్నీ కూడా ఉగాది, రంజాన్ అలాగే సంతోషం షాపింగ్ మాల్ 9వ వార్షికోత్సవం సందర్భంగా ఈ ఆఫర్స్ అయితే ఇస్తున్నారు. ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. మరి ఆఫర్స్ తో పాటుగా ఈ రోజు కలెక్షన్ ఏంటో చూసేద్దాం రండి. ఇక్కడైతే మనకి టాప్స్ ఉంటాయి, 99 రూపీస్ దగ్గర నుంచి టాప్స్ ఉంటాయి, డ్రెస్సెస్ ఉంటాయి, శారీస్ ఉంటాయి, కాటన్ ఉంటాయి, సిల్క్ ఉంటాయి, ఫ్యాన్సీ ఉంటాయి, పట్టు ఉంటాయి, ఆల్ టైప్ ఆఫ్ వెరైటీస్ అయితే ఉంటాయండి. ఈ రోజు అయితే మనము night suits, నైట్ డ్రెస్సెస్ ఇవన్నీ కూడా చూడబోతున్నాము. స్కిప్ చేయకుండా వీడియో చూస్తారని అనుకుంటున్నాను. ప్లీజ్ నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. night suits అయితే చూస్తున్నామండి. ఇవి మనకి M to XXL sizes అయితే అవైలబుల్ గా ఉన్నాయి. ఇదైతే బాటమ్ వస్తుంది, సేమ్ ఫ్యాబ్రిక్ సేమ్ మనకి డిజైన్ లోనే బాటమ్ అయితే వస్తుంది. అండ్ పాకెట్ కూడా ఉంటుంది. ఇట్లా అన్నమాట. చాలా ఫ్రీ సైజ్ ఉన్నాయి. అండ్ మనకి కలర్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. ఇదొక కలర్ వస్తుంది. ఇది టాప్, ఇది బాటమ్ వస్తుంది అనమాట. ఇలాగ మీకు M to XXL sizes అయితే అవైలబుల్ గా ఉన్నాయి. ఇక్కడ మీరు చూడొచ్చు, మీకు ఎన్ని డిజైన్స్ ఉన్నాయి అనేది ఇక్కడ చూడొచ్చు. ఇది చూడండి, గ్రే కలర్ చాలా బాగుంది అసలు. ఇలా ఉంటుందండి. బనియన్ ఫ్యాబ్రిక్ అయితే వస్తుందండి, చాలా బాగుంటుంది. ఇలా అన్నమాట. బాటమ్ వచ్చేసి మనకి ఇలా వస్తుంది. ఇలాగండి, ఫ్యాబ్రిక్ బాగుంది, పాకెట్ వస్తుందని చెప్పాను కదా. ఇది వచ్చేసి మనకి కాస్ట్ 530 రూపీస్ అండి. ఇవన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్క కాస్ట్ ఉన్నాయి. ఆల్మోస్ట్ 530 ఉన్నాయి ప్రతిదీ కూడా.
ఆన్లైన్ బిజినెస్ 9
మీకు ఇంకేమైనా కొంచెం కాస్ట్ వేరియేషన్ ఉన్నా చూసుకోండి ఒకసారి. స్క్రీన్ మీద నెంబర్ అయితే ఇస్తాను. నేను కొన్ని కొన్ని అయితే రేట్ అయితే మెన్షన్ చేస్తున్నాను. ఇది 530 rupees. M to XXL sizes అండి. మీకు కలర్స్ డిజైన్స్ అయితే చాలా ఉన్నాయి. షాప్ ని విజిట్ చేస్తే ఇంకా చూడొచ్చు. మేము చూపించినవే కాదు, ఇంకా మీకు చాలా మోడల్స్ అయితే ఉంటాయి. ఇవన్నీ కూడా మీకు మోడల్స్ అండి. ఇక్కడ చూడండి, ఇట్లా మెరూన్, బ్లాక్, ఇట్లా పేస్టల్ షేడ్స్ ఇవన్నీ కూడా ఉన్నాయండి.
ఆన్లైన్ బిజినెస్ 9
గ్రే కలరు అండ్ ఇది కూడా, ఇది చాలా బాగుందండి కలర్ అయితే. నావీ బ్లూ కి మనకి ఇది ఒక ఆనియన్ పింక్ అంటారు కదా, ఆ కలర్ వచ్చింది. ఇట్లా మనకి నెక్ కూడా ఇదే డిజైన్ వస్తుంది. ఇట్లా డిఫరెంట్ మోడల్స్ అయితే ఉన్నాయి. ఇది కూడా చాలా ట్రెండీ డిజైన్. మనకి ఇది ఏంటంటే ఒక్కొక్కటి బాటమ్ కాంట్రాస్ట్ వస్తుంది, లేదంటే సెల్ఫ్ వచ్చేస్తుంది, ఒకటే వస్తుంది అనమాట. ఈ సైజెస్ XXL size వరకు అవైలబుల్ గా ఉన్నాయండి. ఇది ఒక డిజైన్. ఇది మనకి బాటమ్ సెల్ఫ్ వచ్చేస్తుంది. ఇది కూడా సెల్ఫ్ బాటమ్ వస్తుంది. ఇది కాంట్రాస్ట్ వస్తుంది. ఇలాగ మనకి డిఫరెంట్ మోడల్స్ లో డిఫరెంట్ డిజైన్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. కాస్ట్ వచ్చేసి మనకి ఏదైనా 530 ఉన్నాయి కదా, XXL వచ్చేసి 550 ఉందండి. ఇలాగా మనకి కొంచెం రేట్ అనేది వేరియేషన్ ఉంటుంది. 530, 550.
ఇది 530. ఇట్లా చూడొచ్చు. XXL ఇది. మరి అంటే క్వాలిటీని బట్టి రేట్ ఉన్నట్టుంది. 530, 550 రూపీస్ లో ఇవన్నీ కూడా మీకు అవైలబుల్ గా ఉన్నాయి. కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది. స్క్రీన్ మీద నెంబర్ కాల్ చేసినా కొరియర్ అయినా తెప్పించుకోవచ్చు. నియర్ బై ఉన్న వాళ్ళు విజిట్ చేయండి. ఇంకా night suits అయితే చూస్తున్నామండి. ఇవైతే ఇంకా రీజనబుల్ కాస్ట్ లో ఉన్నాయి. ఓన్లీ 500 రూపీస్ లో అన్నమాట. 500 రూపీస్ లోనే ఉన్నాయి. XXL size అయితే వస్తుంది. అండ్ అది టాప్ వచ్చింది కదా, ఇది బాటమ్. అంటే ఇవి షార్ట్స్ వస్తాయి అన్నమాట. మనం ఇందాక చూసింది ఫుల్ ప్యాంట్ వచ్చింది కదా, ఇది వచ్చేసి షార్ట్ వస్తుంది. ఇట్లా ఉంటుందండి. ఇది వచ్చి ఓన్లీ 500 రూపీస్ లోనే అవైలబుల్ గా ఉంది. వీటిలో ఇలా అన్నమాట కలర్స్ డిజైన్స్ ఉన్నాయి. ఇలా షార్ట్స్ వైజ్ మేము యూస్ చేస్తాం 3/4 లెక్కన అనుకునే వాళ్ళు చక్కగా ఇది తీసుకోవచ్చు. ఓన్లీ 500 రూపీస్ లోనే ఉన్నాయి. XXL size ఇది 500 స్పెషల్ ప్రైస్ అండి. మనకి 840 వరకు ఉంది ఎంఆర్పి వచ్చేసి. బట్ ఇక్కడైతే మనకి స్పెషల్ ప్రైస్ లో 500 రూపీస్ కే వస్తుంది. ఇట్లా ఉంటుంది. కలర్ చూడండి, చాలా బాగుంది అసలు కలర్. వైట్ కి మనకి క్రీమ్ వచ్చింది. ఇది క్రీమ్ కి ఈ కలర్ అయితే వచ్చింది అనమాట. సో చాలా బాగుంది, క్లాసీ లుక్ ఉంటుంది. నెక్స్ట్ దీనిలోనే ఇది ఒక కలర్, ఇంకా ఓపెన్ చేయట్లేదు, ఇది షార్ట్ వస్తుంది. కొరియర్ ఫెసిలిటీ కూడా ఉందండి. స్క్రీన్ మీద నెంబర్ కాల్ చేసినా మీకు ఆర్డర్ బుక్ చేసుకోవచ్చు. కొరియర్ అయినా పంపిస్తారు. షిప్పింగ్ ఛార్జ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. ఇది ఒక కలర్. ఇంకా చాలా కలర్స్ ఉంటాయి. నియర్ బై ఉన్న వాళ్ళు షాప్ ని విజిట్ చేసి చూసుకోవచ్చు. ఇప్పుడైతే మనం ప్యూర్ కాటన్ నైటీస్ అయితే చూస్తున్నామండి. ఇవైతే మనకి 199 రూపీస్ దగ్గర నుంచి అవైలబుల్ గా ఉన్నాయి. సో చూస్తున్నారు కదా, ప్యూర్ కాటన్ అయితే వస్తుంది. ఓన్లీ 199 అండి. సో వీటిలో మీకు ఇంకా మోడల్స్ అయితే ఉన్నాయి. 199 లోనే ఇవి కూడా మోడల్స్. ఫ్లోరల్ డిజైన్ కావాలన్నా, ఇలా స్మాల్ డిజైన్ కావాలన్నా ఓన్లీ 199 అండి. మనం అయితే చాలా కొంచెమే చూపిస్తున్నాము. షాప్ ని విజిట్ చేస్తే మీరు మెంబర్ ఆఫ్ కలెక్షన్ అయితే చూసుకోవచ్చు. ఇది కూడా ఓన్లీ 199 రూపీస్. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా ఓన్లీ 199 రూపీస్ లోనే. అలాగే ఇప్పుడు 199 లో చూసారు కదా, ఇవి వచ్చేసి 249 రూపీస్ లో అండి. మనకి పాకెట్ అయితే వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఇవి ఇంకా మనకి డిజైన్స్ అయితే ఉన్నాయి. ఇలా మనకి యోక్ పార్ట్ దగ్గర వచ్చేసి మిర్రర్ వర్క్, థ్రెడ్ వర్క్ వస్తుంది. ఇది 249 రూపీస్ అండి. ఇందులోనే ఇంకా కలర్స్, డిజైన్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. ఇవి కూడా మిర్రర్ వర్క్ వచ్చింది. ఇదంతా కూడా మనకి బాందిని డిజైన్, కలర్ కాంబినేషన్ కూడా black and blue colour, white వచ్చి చాలా బాగుంది కదా, 249 రూపీస్. అండ్ ఇది వచ్చేసి ఇంకొక ప్యాటర్న్ అండి. మనకి ఇక్కడ ఫ్రిల్స్ మోడల్ లో అయితే వస్తుంది అనమాట. ఇలా ఫ్రిల్స్ వస్తాయి, బటన్స్ వస్తాయి ఫ్రంట్ వచ్చేసి. ఇది కూడా 249 ప్యూర్ కాటన్ అయితే వస్తుంది. ఇప్పుడు చూపించింది చాలా కొంచెమేనండి కలెక్షన్ అయితే. మీరు షాప్ ని విజిట్ చేస్తే మెంబర్ ఆఫ్ కలెక్షన్ అయితే చూడొచ్చు. ఇప్పుడు మనం 199 లో చూసాము, 249 లో చూసాము. ఇప్పుడు వచ్చేసి మనం 2 పీస్ సెట్ చూస్తున్నామండి. ఇది వచ్చేసి మనకి మంచి ఫ్యాబ్రిక్ అయితే వచ్చింది. 899 రూపీస్ లో అవైలబుల్ గా ఉందండి. పైన అంతా చాలా సింపుల్ గా వీ నెక్ వచ్చి చిన్న మిర్రర్ వర్క్ అయితే వచ్చిందండి. చాలా నీట్ గా ఉంది. ఇది వచ్చేసి కట్స్ కాదు, మనకి ఇలాగా అంబ్రిల్లా ప్యాటర్న్ అయితే వస్తుంది అనమాట. ఇలా ఫ్యాబ్రిక్ అయితే రోమన్ సిల్క్ వస్తుంది. ఇది చూసారు కదా. సో ఇది ఎం సైజ్ అండి. మనం ఇప్పుడు చూపించే M to XXL sizes లో అవైలబుల్ గా ఉన్నాయి. ఇది ఓకే. దీనిలోనే మనకి గ్రీన్ కలర్ వచ్చింది చూడండి, ఇలాగనమాట. ఇది కూడా 899, 1500 ది మనకి 899 కే వస్తుందండి 2 పీస్ సెట్.
నెక్స్ట్ వచ్చేసి ఇది ప్యూర్ కాటన్ అండి, చాలా బాగుంది. V shape pattern, collar neck అయితే వస్తుంది. అండ్ 3/4 హ్యాండ్స్ వస్తాయి. బాటమ్ వచ్చేసి ఇలా వస్తుంది. అంబ్రిల్లా ప్యాటర్న్, ఇలా ఫుల్ గేర్ అయితే వస్తుంది అనమాట. ఇది కాస్ట్ వచ్చేసి 899 ఓన్లీ అండి. ఇది కూడా మనకి కాస్ట్ 1500 వరకు ఉంది, 899 కే వస్తుంది. 2 పీస్ సెట్ అండి, దుపట్టాస్ రావు. నెక్స్ట్ లైట్ క్రీమ్ కలర్, కోరా కలర్ లో ఫ్లోరల్ డిజైన్ తో వచ్చింది. ఇది వచ్చేసి 849 రూపీస్. ఇది కూడా 1420 రూపీస్ the మనకి 40% డిస్కౌంట్ అలా ఉంది. 849 రూపీస్ కి వస్తుందండి. ఇలా అన్నమాట. ప్యాంట్ కూడా ఇలా వస్తుంది. బాటమ్ వచ్చేసి ఫ్రీ సైజ్ అయితే ఉంటాయి మొత్తం అన్ని కూడా. ఎలైన్ ప్యాటర్న్ అయితే వస్తుంది, ఫ్రంట్ కట్ వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది ఒక కలర్ అండి, పిస్తా గ్రీన్ కలర్. టూ సైడ్స్ కూడా పాకెట్స్ అయితే ఉంటాయి. ఫుల్ థ్రెడ్ వర్క్ అయితే వస్తుంది. వి షేప్ లో నెక్ అయితే వస్తుంది. Collar neck, M to XXL sizes available గా ఉన్నాయి. ఇది కూడా మనకి అంబ్రిల్లా ప్యాటర్న్ లో ఉంటుంది. ఇది బాటమ్ అండి. మొత్తం రెడీ టు వేర్ రెడీమేడ్ వచ్చేసింది. ఇదైతే కాస్ట్ మనకి 699 రూపీస్ ఓన్లీ. 1170 రూపాయలది మనకి 699 కి 3 పీస్ సెట్స్ అయితే చూస్తున్నామండి. ఇది వచ్చేసి మనకి 1099 రూపీస్ ఇలా ఉంటుంది. ప్యూర్ కాటన్ అండి. ఒకటైతే ఓపెన్ చేశాను, విత్ పాకెట్ తో వస్తుంది. విత్ పాకెట్ అన్నమాట. బాగుందండి స్టిచ్చింగ్ అయితే అసలు చాలా బాగుంది, పర్ఫెక్ట్ గా ఉంది. నెక్స్ట్ ఏంటంటే మనకి ప్యూర్ కాటన్ వస్తుంది, అందులోనూ ఫ్లోరల్ డిజైన్ చాలా బాగుందండి. ఇప్పుడు ఈ నెక్స్ బాగా ట్రెండ్ అవుతున్నాయి, వి షేప్ నెక్స్. ఇది వచ్చేసి బాటమ్ అన్నమాట. అండ్ దుపట్టా కూడా మనకి ప్యూర్ కాటన్ లో వస్తుంది. దీని కాస్ట్ వచ్చేసి మనకి 1840 రూపీస్, 1840 రూపాయల వరకు ఉంది. ఇది కాస్ట్ మనకి ఆఫర్ లో 1099 కి వస్తుంది, 1099 రూపాయలకి వస్తుంది. దీనిలో మనకి ఇంకా డిఫరెంట్ డిజైన్స్ అయితే ఉన్నాయి. సో మొత్తం అయితే ఓపెన్ చేయట్లేదు. ఇదైతే 949 రూపీస్ ఏనండి, కేవలం 949 రూపాయలే. ఇది వచ్చేసి ప్యూర్ కాటన్. ఇవి కూడా ఇది మోడల్ బాగుంది, ట్రెండీగా ఉంది. ఇది వచ్చేసి దుప్పట్టా. సో చూసారు కదా, బాటమ్, టాప్, దుప్పట్టా. నెక్స్ట్ వీటిలో అసలు మనకి ఇంకా మెంబర్ ఆఫ్ కలెక్షన్ అయితే ఉందండి. నేను కొన్ని మాత్రమే చూపిస్తున్నాను. ఇది చికెన్ కర్రీ వర్క్ తో వస్తుంది. V shape neck, 1099 rupees లో వస్తుంది. విత్ లైనింగ్ తో ఉందండి, చాలా బాగుంది. ఇది కూడా ఇట్లా ఉంటుంది, బాటమ్ అండ్ దుపట్టా. మంచి పార్టీ వేర్ కలెక్షన్ అండి, ఇది కూడా చాలా బాగుంది. అండ్ ఇది ప్యూర్ కాటన్ లో వస్తుంది, ఎల్ సైజు, 1049 రూపీస్. ఇది బాటమ్, ఇది దుపట్టా. నెక్స్ట్ ఇలా 3 పీస్ సెట్స్ అయితే మనకి మెంబర్ ఆఫ్ కలెక్షన్ అయితే ఉందండి. మీరు షాప్ ని విజిట్ చేస్తే కలెక్షన్ అయితే చూసుకోవచ్చు. ఇది కూడా బాగుంది చూడండి, ప్యూర్ కాటన్ లో వస్తుంది. ఇలా వస్తుంది, ఇలా ఉంటుంది టోటల్. మనకి యోక్ పార్ట్ అయితే ఈ విధంగా డిజైన్ అయితే వస్తుంది, హ్యాండ్స్ కూడా వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇది బాటమ్.
నెక్స్ట్ ఇది కూడా ప్యూర్ కాటన్ అండి. 1199 రూపాయలకి వస్తుంది మనకి ఆఫర్ పోను. ఇది దుపట్టా వస్తుంది, ఇది బాటమ్ అన్నమాట. సో ఇలా డిఫరెంట్ ప్యాటర్న్స్ అయితే చాలా ఉన్నాయండి. ఇప్పుడు మనం చూపించిన దానిలోనే సేమ్ లోనే డిఫరెంట్ డిజైన్, ఇదైతే డిజైన్ చేంజ్ అవుతుంది. ప్యూర్ కాటన్స్ అండి. మనకి సమ్మర్ లో మంచి కాటన్ డ్రెస్సెస్ అయితే చూస్తున్నాము. ఇలా ఉంటుంది వి షేప్ లో నెక్. ఇది 949 రూపాయలకి వస్తుంది. ఇది బాటమ్ ప్యూర్ కాటన్, ఇది దుపట్టా. ఈ రోజు అన్ని కూడా మనకి కాటన్ అండి. కాటన్ డ్రెస్సెస్ అయితే చూస్తున్నాం కదా. సో మనము ఫస్ట్ నైటీస్ చూసాం, night suits చూసాము. ఇప్పుడు 3 పీస్ సెట్స్ కూడా చూస్తున్నాం కాటన్ లో. ఇందులో మనకి చాలా మోడల్స్ అండి, నెంబర్ ఆఫ్ మోడల్స్. ఇట్లా అనార్కలి స్టైల్లో అయితే వచ్చాయి. ఇట్లా ఫ్రిల్స్ వస్తాయి కదా, అట్లా ఫ్రిల్స్ వచ్చాయి అనమాట. లాంగ్ ఫ్రాక్ లెహెంగా టైప్ లో ఉంటుంది మనకి. ఇదంతా కూడా ఇలా వస్తుందండి. ఫుల్ గేర్ అయితే వస్తుంది. ఇది వచ్చేసి మనకి బాటము దుపట్టా ఇట్లా ఉంటాయి. ఇది బాటమ్, ఇది దుపట్టా. సో వీటిలో ఇంకా మనకి కలెక్షన్ అయితే చాలా ఉంది. ఇలా అన్నమాట. ఇది టాప్ వస్తుంది అండ్ ఇది బాటమ్, ఇది దుపట్టా వస్తుంది. సో ఇలాగా మనకి అన్ని ఓపెన్ చేయాలండి. చాలా పాపం మళ్ళీ ఫోల్డింగ్స్ మళ్ళీ చాలా కష్టం అవుతుంది. ఇది వచ్చేసి మనకి టాప్ వస్తుంది. ఇవన్నీ మనకి ఎల్ సైజ్ లో అవైలబుల్ గా ఉన్నాయి. కాస్ట్ వచ్చేసి 849 రూపీస్, 849 రూపాయలు. ఇది వచ్చేసి మనకి దుపట్టా అండ్ ఇది బాటమ్. నెక్స్ట్ వచ్చేసి ఇదన్నమాట. దీనిలో ఇలాగా ఇది టాప్ వస్తుంది. వి షేప్ లో నెక్ అయితే వచ్చింది. ఎల్ సైజు 849 రూపీస్. ఇది వచ్చేసి బాటమ్. నెక్స్ట్ వచ్చేసి దుపట్టా ఇలా అన్నమాట. ఇవన్నీ కూడా మంచి కాటన్ డ్రెస్సెస్ చూస్తున్నాం కదా. ఇంకొక ఆఫర్ చెప్తానండి. ఇదేంటంటే మనకి సంతోషం షాపింగ్ మాల్ లో ఉగాది, రంజాన్ అలాగే 9th anniversary సందర్భంగా మంచి ఆఫర్ అయితే ఇస్తున్నారు. 3000 ఎబో కొన్న వాళ్ళకి గాంధర్వ పట్టు saree అయితే ఉచితంగా ఇస్తున్నారు. అలాగే ఇప్పుడు చూస్తున్నారు కదా, మీరు ఏదైనా కొనొచ్చండి వీటిలో. ఇప్పుడు పైన పైన కానివ్వండి, లేకపోతే కింద శారీస్ ఉంటాయి అవి కానివ్వండి, ఏది కొన్నా 3000 పైన కొన్న వాళ్ళకి గాంధర్వ పట్టు saree అయితే ఉచితంగా ఇస్తున్నారు. అలాగే 10,000 కొన్న వాళ్ళకి అష్టైశ్వర్య పట్టు saree అయితే ఫ్రీగా ఇస్తున్నారు. 15,000 కొన్న వాళ్ళకి కంచి బ్రైడల్ saree అయితే పట్టు saree ఫ్రీగా ఇస్తున్నారండి. సో ఆఫర్స్ అయితే మిస్ అవ్వద్దు. అలాగే ఇప్పుడు మనకి కాటన్ సంబంధించి చూస్తున్నాం కదా, కాటన్స్ అయితే అసలు చాలా బాగున్నాయి. మీరు ఏది తీసుకున్నా, కాటన్స్ తీసుకున్నా లేకపోతే పట్టు శారీస్ తీసుకున్నా, ఇప్పుడు మ్యారేజ్ సీజన్ కాబట్టి పట్టు శారీస్ షాపింగ్ చేసినా ఏది చేసినా సరే 3000 ఎబో కొన్న వాళ్ళ దగ్గర నుంచి పట్టు శారీస్ అయితే ఫ్రీగా ఇస్తున్నారండి. ఇవన్నీ కూడా మనకి 3 పీస్ సెట్స్ చూసాం కదా. సో ఇందులోనే లైట్ కలర్ కూడా అవైలబుల్ గా ఉంది. ఇంకా మీరు షాప్ ని విజిట్ చేస్తే కలెక్షన్ అయితే చాలా చూడొచ్చు. నేను కొన్ని మాత్రమే చూపించాను. ఇవన్నీ కూడా 3 పీస్ సెట్స్ అండి, రీజనబుల్ కాస్ట్ లో. ఇదైతే మనకి 599 పడుతుంది. సో ఇవన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్క కాస్ట్ ఉన్నాయి. ఇది వచ్చేసి మనకి 849 రూపీస్ అన్నమాట. ఇది దుపట్టా, ఇది బాటమ్ ఇట్లా వస్తుంది. ఇవన్నీ కల్లీస్ ఉన్నాయి కదా, అనార్కలి స్టైల్లో ఇట్లా కల్లీస్ లాంగ్ ఫ్రాక్ వస్తుంది. ఇవన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్క కాస్ట్ అండి. ఇదైతే 849 రూపీస్. ఇది కూడా బ్లాక్ వచ్చేసి 849. ఇది దుపట్టా, ఇది బాటమ్ అన్నమాట. ఇప్పుడు మనం కార్డ్ సెట్స్ అయితే చూస్తున్నామండి. ఇవి వచ్చేసి మనకి కలర్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. ఇలా వస్తుందండి, ప్యూర్ కాటన్ అయితే ఉంటుంది. హ్యాండ్స్ వచ్చేసి లోపల ఉంటాయి. 899 రూపీస్ పడుతుందండి. విత్ పాకెట్ కూడా వస్తుంది దీనికి. దీనికి బాటమ్ వచ్చేసి సేమ్ ప్యాటర్న్ లోనే ఇలా బాటమ్ కూడా వస్తుంది అనమాట. సైజెస్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. అండ్ కలర్స్ కూడా చూడొచ్చు మీరు. ఇది ఒక కలర్. మనకి ప్యాటర్న్ ఏంటంటే ఇది వీ నెక్ వచ్చింది కానీ వర్క్ అయితే రాలేదు కదా, ఇది మిర్రర్ వర్క్ అయితే వస్తుంది. బాటమ్ వచ్చేసి మనకి ఇలా వస్తుందండి. సరే బాటమ్ కూడా చూపిస్తా. ఇలా వస్తుంది బాటమ్. దీనికి వచ్చేసి బాటమ్ ఇలా వస్తుంది. ఇది టాప్ అన్నమాట. దీనికి హ్యాండ్స్ అయితే అటాచ్ అయ్యే ఉన్నాయి. ఇలా ఉంటుందండి, స్ట్రైట్ కట్ వచ్చేసింది. నెక్స్ట్ వీటిలోనే డిఫరెంట్ అండి. ఇవన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ అయితే వచ్చాయి. ఇది లేస్ అయితే వస్తుంది, వి షేప్ లో నెక్. ఇప్పుడు మోస్ట్ ట్రెండింగ్ లో ఉన్న నెక్ అండి ఇదైతే. ఇది కూడా ఒకసారి ఓపెన్ చేద్దాము. XXL size వరకు కూడా అవైలబుల్ గా ఉన్నాయి. ఇట్లా వస్తుంది స్ట్రైట్ కట్. స్ట్రైట్ లైన్స్ వచ్చాయి కానీ ఇది ఇలా వస్తుంది అంబ్రిల్లా ప్యాటర్న్ లో ఇలా వస్తుంది అనమాట. హ్యాండ్స్ వచ్చేసి ఇలా ఉంటాయి. సో చూసారు కదా, ఇది కాస్ట్ వచ్చేసి మనకి 499 రూపీస్ ఓన్లీ, 499 రూపాయలు మాత్రమే. ఇది బాటమ్ వస్తుంది. వీటిలో ఇది ఒక కలర్ కూడా అవైలబుల్ గా ఉంది. దీని కాస్ట్ వచ్చేసి 849. అలాగే ఈ సమ్మర్ లో కూల్ కూల్ Cotton sarees కూడా చూడబోతున్నామండి ఈ వీడియోలో వచ్చేసి. ఇదైతే ఫుల్ మలై కాటన్ లాగా వస్తుంది అనమాట, కలంకారీ డిజైన్ తో. వీటికి ఏంటంటే గంజి అవసరం లేని శారీస్ అంటూ ఉంటారు కదా, సో ఇవన్నీ ఎప్పుడు కూడా గంజి పెట్టి అరేంజ్ చేయించాల్సిన అవసరం లేకుండా చక్కగా మలై కాటన్ లో కూడా మనకి కలంకారీ డిజైన్స్ అయితే వచ్చేసాయి. ఇవి కాస్ట్ వచ్చేసి మనకి 649 రూపీస్ అండి. ఇదైతే 649. నెక్స్ట్ ఇవి వచ్చేసి ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ ఉన్నాయి కాబట్టి ఒక్కొక్కటి ఒక్కొక్క కాస్ట్ కూడా ఉంటాయి. ఇది కూడా 649 రూపీస్ లోనే ఉంది. అండ్ నెక్స్ట్ ఇది కూడా సేమ్ అయి ఉంటుంది. ఇది 749 రూపీస్ అన్నమాట. ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్క స్టైల్లో ఉంటాయి, ఎందుకంటే క్వాలిటీని బట్టి మనకి కాస్ట్ అనేది ఉంటుంది. ఇది కూడా కాటన్ శారీనే. దీని కాస్ట్ వచ్చేసి మనకి 749 రూపీస్ అండి. ఇలా డిజైన్స్ అయితే ఉన్నాయి వీటిలో. విత్ బ్లౌజ్ శారీస్ అన్నమాట. మనకి లైట్ కలర్స్ కావాలన్నా కూడా అవైలబుల్ గా ఉన్నాయి. అలాగే ఇలాగా మనకి కాంట్రాస్ట్ లో కానివ్వండి, డిఫరెంట్ డిజైన్స్. ఇది చూడండి, ఇక్కడ లేస్ టైప్ అయితే వచ్చింది. ఇలాగా చాలా డిఫరెంట్ గా ఉన్నాయండి శారీస్ అయితే. అండ్ క్వాలిటీ కూడా చాలా బాగున్నాయి. నియర్ బై ఉన్న వాళ్ళు ఖచ్చితంగా షాప్ అయితే విజిట్ చేయండి. అండ్ లాంగ్ లో ఉన్న వాళ్ళకి కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది. స్క్రీన్ మీద నెంబర్ ఇచ్చాను కదా, ఆ నెంబర్ కి కాల్ చేస్తే మీరు కొరియర్ అయినా తెప్పించుకోవచ్చు. అలాగే ఆఫర్స్ కూడా మంచి ఆఫర్స్ ఇస్తున్నారండి. 3000 ఎబో కొన్న వాళ్ళకి గాంధర్వ పట్టు saree చెప్పాను కదా వీడియోలో. అలాగే 10,000 ఎబో కొన్న వాళ్ళకి అష్ట ఐశ్వర్య పట్టు saree అన్నమాట. అలాగే 15,000 కొన్న వాళ్ళకి కూడా ఒక మంచి పట్టు saree అయితే ఫ్రీగా ఇస్తున్నారు. మీరు కాటన్ తీసుకోవచ్చు, ఏదైనా తీసుకోవచ్చు. 3000, 10,000, 15,000 ఎబో బిల్ అయిన వాళ్ళకి పట్టు శారీస్ అయితే ఫ్రీగా ఇస్తున్నారు. సో విజిట్ చేయండి మన సంతోషం షాపింగ్ మాల్.